హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది డబ్బు రావాలని, ధనవంతులు కావాలని కోరుకుంటాం. కానీ మన నోటి మాటలతోనే డబ్బుని మన నుండి దూరంగా పంపించేస్తున్నాం అన్న విషయం మీకు తెలుసా? అవును, మనం చెప్పే చిన్న చిన్న నెగిటివ్ టాక్స్ మన మనసులోనూ మన జీవితంలోనూ పెద్ద ప్రభావం చూపుతాయి. ఈ రోజు వీడియోలో మనం రెగ్యులర్గా చెప్పే నెగిటివ్ టాక్స్ను, హ్యారీ పాటర్ రచయిత J.K. Rowling గారి నిజ జీవిత కథను మరియు నెగిటివ్ టాక్స్ని రీప్లేస్ చేయవలసిన ఐదు పాజిటివ్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. Negative money talk examples. ఒక్కసారి ఆలోచించండి, మనం తరచుగా చెప్పే మూడు నెగిటివ్ టాక్స్. నేను ఇది కొనలేను, నా దగ్గర డబ్బు ఎప్పుడూ ఉండదు, నాకు డబ్బు సంపాదించడం చాలా కష్టం అనుకుంటూ ఉంటాం. ఇలా మనం చెప్పుకునే మాటలే మన మనసులో ఒక నమ్మకాన్ని సృష్టిస్తాయి. ఆ నమ్మకం మన చర్యలను కంట్రోల్ చేస్తుంది. ఫలితం ఏమిటంటే మనం నిజంగా ఆర్థికంగా వెనుకబడిపోతాం. హ్యారీ పాటర్ రచయిత J.K. Rowling గారి కథ మీకు తెలుసా? హ్యారీ పాటర్ కథ రాయడానికి ముందు ఆమె పేదరికంలో ఉండేది. తన పిల్లల కోసం సింగిల్ మదర్గా ఎంతో కష్టపడేది. ఆ సమయంలో ఆమె నేను స్టోరీస్ రాయలేను, నాకు టైం లేదు, నేను ఆ పని చేయలేను అని అనుకుని ఉంటే నేటి హ్యారీ పాటర్ లాంటి అద్భుతమైన కథ మన ముందుకు వచ్చేది కాదు. ఆమె తన ఆలోచనలని మార్చుకుంది. నేను రాయగలను, నా కథ ప్రపంచాన్ని మార్చగలదు అని నమ్మింది. అదే నమ్మకం ఆమెను ఒక బిలియనీర్ రైటర్గా మార్చేసింది. కాబట్టి డబ్బు మన దగ్గరికి రావాలంటే మొదట మన మాటలు, ఆలోచనలు మారాలి. మన మాటలే మన రియాలిటీని సృష్టిస్తాయి. నెగిటివ్ టాక్ను పాజిటివ్ టాక్తో రీప్లేస్ చేయడం చాలా ముఖ్యం. నెగిటివ్ టాక్ను పాజిటివ్ టాక్తో రీప్లేస్ చేయవలసిన ఐదు పాజిటివ్ ప్రాసెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది, మీరు ఏదైనా ఖరీదైన వస్తువు చూసినప్పుడు నేను ఇది కొనలేను అనుకునే దానికి బదులుగా నేను దీనిని కొనగలిగే మార్గాన్ని కనుగొంటున్నాను అని అనుకోండి. రెండవది, మీకు ఎలాంటి అవకాశాలు లేనప్పుడు కొత్త అవకాశాలు నాతో వస్తూనే ఉన్నాయి అని అనుకోండి. మూడవది, మీ ఆర్థిక పరిస్థితి బాగులేనప్పుడు నా ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతుంది అని అనుకోండి. నాలుగవది, మీ అవసరాలకు డబ్బు లేనప్పుడు డబ్బు నాకు సులభంగా ఆనందంగా వస్తోంది అని అనుకోండి. ఐదవది, మీరు డబ్బులు సంపాదించే అవకాశాలు లేనప్పుడు నేను విలువను సృష్టిస్తాను, డబ్బు నా దగ్గరకు వస్తుంది అని అనుకోండి. ప్రతిరోజు వీటిని మనసారా చెప్పుకుంటే మీ మనసు నమ్మకం మార్చుకొని మీ లైఫ్లో డబ్బు ఆకర్షించబడుతుంది. ఇప్పటి నుండి మీలో ఒక హ్యాబిట్ను డెవలప్ చేసుకోండి. మీరు ఏదైనా కొనలేనప్పుడు నేను దీనిని ఎలా కొనగలను అని ఆలోచిస్తున్నాను అని మీకు మీరు చెప్పుకోండి.
పర్సులో వంద రూపాయలు ఉన్నా నా దగ్గరకు చాలా డబ్బు వస్తుంది అని మీకు మీరు చెప్పుకోండి. ఈ చిన్న అలవాట్ల వల్ల మీ మైండ్ రీప్రోగ్రామ్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, మన నోటి మాటలతోనే మన ఫ్యూచర్ డిజైన్ అవుతుంది. నెగిటివ్ టాక్ చెప్పడం అంటే డబ్బును మీ నుండి దూరం చేయడమే. పాజిటివ్ టాక్ చెప్పడం అంటే డబ్బును ఆకర్షించడం. కాబట్టి రెగ్యులర్గా మన యొక్క నెగిటివ్ టాక్ని పాజిటివ్ ప్రాసెస్తో రీప్లేస్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన పాజిటివ్ ప్రాసెస్లో మీకు నచ్చిన పాజిటివ్ ప్రాసెస్ ఏదో కామెంట్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గుర్తుంచుకోండి, మీ మాటలే మీ రియాలిటీని క్రియేట్ చేస్తాయి.